నారాయణపేట జిల్లా కార్యవర్గ సమావేశానికి విచ్చేసిన ఎంపీ డీకే అరుణ నారాయణపేటలో గల శ్రీ సంత మఠ మూల సంస్థానాన్ని దర్శించుకున్నారు. ప్రముఖ శక్తిపీఠం శ్రీ సంత్ మఠ మూల మహాసంస్థానాన్ని సందర్శించిన ఆమెకు లక్ష్మీదేవి దర్శనం ఏర్పాటు చేసిన శక్తిపీఠం అర్చకులు, వేద పండితులు, శ్రీ శక్తిపీఠం వ్యవస్థాపక అధ్యక్షులు శాంతానంద స్వామీజీ అరుణమ్మను శాలువాతో సన్మానించి అమ్మవారి ఆశీస్సులు అందజేశారు.
స్వం స్వం బ్రాహ్మణో బ్రాహ్మణస్వం స్వం రాజన్ రాజన్ స్వం స్వం రాజన్ రాజన్ పారయామసి పారయామసి రాజన్ రాజన్ పారయామసి పారయామసీతి పారయామసి. పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం సులలితం కంఠే చ ముక్తావళి గోపశ్రీ పరివేష్టితో విజయతే గోపాలచూడామణి. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః పశ్యేమాక్షభిర్యజత్రాः.
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైः సుష్టువాగుంసస్తనూభిः విషేమ దేవహితం యదాయుః.
స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
స్వస్తి
కస్తూరి తిలకం లలాటఫలకే बोलो महालक्ष्मी माता की जय।
తామగ్నివర్ణాం
తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః.